మేడ్చల్ జిల్లా కీసర మండలం కేంద్రంలో నూట తొంభై ఒకటవ జ్ఞానమాల కార్యక్రమం నిర్వహించారు.
కార్యక్రమంలో డాక్టర్ రాంబాబు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట తొంభై ఒకటో జ్ఞానమాల కార్యక్రమానికి రావడం సంతోషం వ్యక్తం చేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని అందరూ ముందుకు తీసుకెళ్లాలని, ప్రపంచంలోనే గొప్ప మేధాశక్తివంతుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని పొగిడారు. విద్యార్థుల్ని, యువతని తప్పుదారి పట్టకుండా చూసుకుంటామని, అలాగే క్రీడలలో రాణించాలని తెలిపారు.
డాక్టర్ రాంబాబాను ఆహ్వానించినందుకు చాలా సంతోషం. ముందు ముందు డాక్టర్ల సేవలు చేసినందుకు చాలామందికి సేవా కార్యక్రమాలు ఉచితంగా చేస్తూ ఉచితంగా వైద్యం అందించినందుకు నేను చాలా రుణపడి ఉన్నాను. ఇంకా ముందు కూడా అన్నగారు ఇలాంటి సేవలు చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా జై భీమ్.
నీకు ఎంత పెద్ద బీమారున్నా కానీ ఇగో నేను వైద్యం చేస్తున్నా, నీకు టాబ్లెట్ ఇస్తున్నా, ఇంజక్షన్ ఇస్తున్నా, నీకు తగ్గిపోతుంది అని మనోధైర్యం ఇచ్చి మరి ఆయనను మాత్రం కాపాడే వ్యక్తి శక్తి గల మన రాంబాబుకు ఈ సభాముఖంగా తల వంచి నమస్కరిస్తున్నాను సార్. ఈ సేవలు ఎలవేళ నువ్వు ఈ ప్రజలకు అందియాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు నీకు ఉండాలి, నీ కుటుంబ సభ్యులకు ఉండాలి. ఇక నుండి ఇంకా మీరు ఉన్నత స్థాయికి ఎదగాలి, పెద్ద పెద్ద హాస్పిటల్ కట్టి సేవలు అందియాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
రాంబాబు డాక్టర్ అంటే మంచిగా ఒక ఒక పేరు దేశంలో. ఆయన ఉన్నా లేకున్నా డబ్బులు ఆశించాడు. మనుషులను చూసి ఆయన ఆయన సాయశక్తులుగా ఏం చేయాలో ఆదుకునేది, మనుషులు కాపాడి పేదలను కాపాడే డాక్టర్ అంటే ఒక దేవునితో సమానం అన్నమాట. డాక్టర్ అంటే తర్వాత దే- దేవుడు. అదే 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 పద్ధతిలో ఇంకా మంచిగా నడిపించాలని ఈ ఈ యొక్క కార్యక్రమం నడిపించాము. ధన్యవాదాలు.
జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మా మండలంలోని ప్రతి గ్రామంలోని పేద ప్రజలకు ఉచితంగా సేవలు అందించినటువంటి మా డాక్టర్ రాంబాబు గారికి కిసాన్ సంఘం తరపున ప్రత్యేకంగా ఈరోజు జ్ఞానమాలకు రావడం మాకెంతో సంతోషం. అలాగే తను చిన్ననాటి నుండే వైద్య వృత్తిలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఎందరినో కష్ట నష్టాలను ఎదురు చూసి అతను పేదలకు సేవ చేస్తే నాకు నా కుటుంబానికి దేవుడు చల్లగా చూస్తాడనే దీవెనలతో ఆయన డబ్బులు లేకున్నా ఇప్పటి వరకు పేషెంట్లకు డబ్బులు ఇచ్చినా ఇవ్వకున్నా ప్రతి పేషెంట్కు ఎవరు ఫోన్ చేసినా, ఏ రాత్రి ఫోన్ చేసినా వాళ్ళ ఇంటికి వెళ్ళి చికిత్సను అలాగే.